హాయ్ అండి, పడమట లంకపల్లి ఊరు, కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం. ఇది CRDA పరిధిలో ఉందండి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా కరెంట్ స్తంభం, కరెంట్ స్తంభం హద్దు, కరెంట్ స్తంభం దగ్గర ఇటు సైడ్ ఏమో ఓ సింగిల్ పోలు హద్దు, అటు సైడ్ ఏమో డబుల్ పోల్ పక్కన సింగిల్ పోల్ ఇంకోటి ఉంది చూడండి. ఇది అదే హద్దు, ఇదే ముక్క అండి. ఇది చూపిస్తాను మొత్తం ఇదే. ఇటు సైడ్ ఏమో తాటి చెట్లు, ఇదిగోండి తాటి చెట్లు హద్దు, ఇదిగోండి ఆ తాటి చెట్టు షెడ్ ఇక్కడ. ఇది మొత్తం ఎకరన్నర తార్ రోడ్డు ఫేసింగ్ అండి. ఎకరన్నర ఇళ్ళకి దగ్గరే, రెసిడెన్షియల్గా కూడా పనికి వస్తుంది. సెంట్ లెక్క అమ్ముకున్నా సరే. ఇంకా రెసిడెన్షియల్ ఏరియా కింద అయితే ఇది యాక్చువల్గా సెంటు లక్ష రూపాయలు తక్కువ లేదు యాక్చువల్గా. మీకు ఇల్లు చూపిస్తా. పమిడిముక్కల మండలం కదా బాబాయ్ ఇది కూడా.
పైడి మొక్కలు మండలం.
ఇదిగోండి బిల్డింగ్, విజయవాడ అవనిగడ్డ కరకట్ట. కరకట్ట నుంచి లెఫ్ట్ సైడ్ పడమట లంకపల్లి దగ్గర డౌన్ దిగితే ఎగ్జాక్ట్గా ఒక అర కిలోమీటర్ వస్తుంది. ఇదిగోండి చుట్టూ ఇల్లులు. లంకపల్లి ఇక్కడ అంతా చౌదరీస్ ఎక్కువ అండి, క్లాస్ ఏరియా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ బిల్డింగ్ చూస్తే మూడు అంతస్తుల బిల్డింగ్, ఇదంతా రెసిడెన్షియల్. ఇక్కడ కూడా చూస్తే ఇల్లులు ఉన్నాయి చూడండి, ఇంకా ఉంటాయి మీకు. ఇట్లా ఈ రోడ్డు జంక్షన్, ఈ రోడ్డు ఇది కూడా తార్ రోడ్డు. ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే ఇది శ్రీకాకుళం వెళ్ళే రోడ్డు, అదే పడమట లంకపల్లి కరకట్ట రోడ్డు. మొత్తం ఇల్లులు, ఇక తార్ రోడ్డు ఫేసింగ్ మీకు చూపించింది ఇదే అండి. ఇదిగో వెనకాతల కరెంటు పోల్ హద్దు స్ట్రైట్గా ఇక్కడ నుంచి రోడ్డు ఫేసింగ్ రెండు వందలు వస్తుంది కదా బాబు ఈజీగా. ఇదిగోండి మొక్క మీకు కరెక్ట్గా కనిపించాలంటే ఇదిగోండి, ఇది ఎకరంన్నర, నలభై లక్షలు చెప్తున్నారండి ఎకరం. అంటే సెంటు నలభై వేలు. మామూలుగా ఇది రెసిడెన్షియల్ ఇళ్ళకి దగ్గరగా ఉంది, పైగా చౌదరీస్ ఏరియా. మీకు ఇక్కడి నుంచి హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో సెంటు లక్షన్నర ఉంది. ఇందాక ఒక వీడియోలో పెట్టా పద్దెనిమిది సెంట్లు ఒకటి, పదిన్నర సెంట్లు ఒకటి, సెంటు లక్షన్నర. ఆ లెక్క చూస్తే ఇది ఎంత కదన్నా లక్ష రూపాయలు కూడా డిమాండ్ ఉంటుంది ఇక్కడ దీనికి. రెసిడెన్షియల్ ఇళ్ళ పక్కనే చూస్తే అదిగో ఆ లైన్, సన్న లైన్, ఆ కుప్పకి స్ట్రైట్గా ఉన్న లైను, ఆ కుప్ప బ్యాక్ సైడ్ ఇంకో కుప్ప కనిపిస్తుంది చిన్నది, అది హద్దు. ఇటు సైడ్ ఏమో ఈ తాటి చెట్లు స్ట్రైట్కి వెళ్తే ఇక్కడ కుప్ప కనిపిస్తుంది చూడండి, ఈ హద్దు.